ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మా సహచార మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం ఈరోజు క్యాబినెట్ సమావేశం చాలా సుదీర్ఘంగా ఫుల్ బ్రెడ్జ్ క్యాబినెట్ సమావేశం జరిగిన సంగతి మీ అందరికీ తెలిసిందే దీంట్లో ప్రధానంగా ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరపాలి అనేది క్యాబినెట్ సమావేశంలో పెద్దల రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన ఈ క్యాబినెట్ సమావేశంలో తీర్మానం చేయటం జరిగింది రెండవది ఈ క్యాబ్ ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ గారి స్పీచ్ ఉంటుంది రెండు సభలను ఉద్దేశించి ఆ స్పీచ్ని కూడా రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించటం జరిగింది ఆమోదించటంతో పాటుగా ఏవైతే ప్రజల పాలన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అనే కాన్సెప్ట్తో ప్రజలతో మమేకమై ఉన్న ఈ ప్రభుత్వం అభయ హస్త కార్యక్రమాల ద్వారా ఆరు గ్యారెంటీ లేదైతే ఎన్నికల్లో ప్రజలకు హామీ ఇచ్చిందో ఈ ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ప్రభుత్వం వచ్చిన ముప్పై ఆరు గంటల్లోనే రెండు గ్యారంటీలు అమలు చేశామన్న సంగతి మీకు తెలియంది కాదు దాంట్లో నా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేది ఇప్పటికే సుమారుగా పద్నాలుగు కోట్లు జీరో టికెట్ పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది నిన్నటి వరకు జీరో టికెట్ బెస్తో ప్రయాణం చేశారన్నది మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం ఈ రెండింటితో పాటుగా మిగతా నాలుగు గ్యారెంటీల్లో క్షుణ్ణంగా డిబేట్ చేసి ఈ అసెంబ్లీ సాక్షిగా ఇంకా రెండు గ్యారెంటీలని ఏ ప్రజలైతే ఇండిరమ్మ రాజ్యం కావాలని కోరుకున్నారో ఏ ప్రజలైతే కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారో వారి నమ్మకాన్ని ఒమ్ము చెయ్యము అనే విధంగా ఏ ప్రతిపక్షాలైతే కాంగ్రెస్ పార్టీ మీద రాజ్యం మీద హామీలైతే ఇచ్చారు వాటిని నెరవేర్చరు అని అవాక్కులు చవాక్కులు పేరుతున్నారో వారి నోటికి ప్లాస్టర్ వేసే విధంగా రేపు అసెంబ్లీ సాక్షిగా మరొక రెండు గ్యారంటీలని తెలంగాణ ప్రజలకి అందించనున్నాం అంతేకాదు అనేక వేదికల మీద మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు ఈనాడు కేబినెట్లో ఉన్న మంత్రులు ప్రజాప్రతినిధులు చాలామంది ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత కులగణన ఏర్పాటు చేస్తామని చెప్పాం ఈరోజు కేబినెట్లో దాన్ని కూడా ఆమోదించుకోవటం జరిగింది అంతేకాదు తెలంగాణ రాష్ట్రం కావాలని తెలంగాణ రాష్ట్రం త్వరలకు చిహ్నంగా ఉండొద్దు అని త్వర పాలన ఎక్కడా కనిపించొద్దని తెలంగాణ సాంగ్ దగ్గర నుంచి జాతీయ సాంగ్ లాగా తెలంగాణ రాష్ట్ర సాంగ్ దగ్గర నుంచి ప్రతి దారిని తెలంగాణ రాష్ట్రం అద్దం పట్టేలాగా అంటే తెలంగాణ తల్లి అంటే గత ప్రభుత్వంలో ఒక వ్యక్తిని ఊహించుకునే విధంగా తెలంగాణ తల్లి ఉండేది చివరికి తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం టీజీ అని ఏదైతే మన రిజిస్ట్రేషన్లో అప్రూవల్ ఇచ్చిందో దాన్ని గత ప్రభుత్వం టీఎస్గా మార్పు చేసింది కానీ తెలంగాణ రాష్ట్రం టీజీగా ఉండే విధంగా ఈరోజు క్యాబినెట్లో రాబోయే రోజుల్లో చట్టం చట్టం ఆల్రెడీ క్యాబినెట్లో ఆమోదించుకున్నాం దాన్ని భవిష్యత్తులో టీఎస్ బదులు టీజీగానే ఇక నుంచి తెలంగాణ రాష్ట్రంలో వెహికల్స్ రిజర్విస్ట్రేషన్ కానీ ఇతరత్ర ఇతరత్ర ఏదున్నా టీజీగానే ఉండటం జరుగుతుంది ఇలా అనేక అంశాల మీద రాష్ట్ర కేబినెట్లో క్షుణ్ణంగా పరిశీలించాం వాటిని కొన్నిటిని ఆమోదించుకోవటం జరిగింది అదే రకంగా అందశ్రీ గారు రాసిన జయ జే హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా మార్చాలని క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది తెలంగాణ అధికార చయనాన్ని మార్చాలని తీర్మానించి రాచరిక పాలన గుర్తు లేకుండా మన ప్రాంతం ప్రజలు ప్రతిబింబించే కొత్త చిహ్నం రూపకల్పన చేయాలని తీర్మానం చేయడం కూడా జరిగింది వీటన్నిటినీ తెలం అంటే ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజలకి గౌరవం దక్కుద్దో ఏ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అభిమానం ఆత్మాభిమానంతో తెలంగాణ ప్రజలు ఉండాలని కోరుకున్నారో అది గడిచిన పది సంవత్సరాల్లో సాధించుకున్న తెలంగాణలో రాచరుపు రాచరుపు నడవడికే కనపడింది కానీ పోరాటం చేసి సాధించుకున్న ఆ ప్రతిబింబాలు ఎక్కడా కూడా తెలంగాణ రాష్ట్రంలో మనకి కనిపించలేదు దాన్ని ఈనాడు క్యాబినెట్లో అది కనిపించే విధంగా క్షుణ్ణంగా చాలా ఇన్డెప్త్గా ప్రతిబింబే విధంగా అంటే పోరాటం చేసిన వాళ్ళు కానీ ఆనాడు అనేకసార్లు పాలైన వాళ్ళు కానీ తెలంగాణని తెచ్చుకున్నది ఇందుకు అనే విధంగా ఈ ప్రభుత్వం వాటన్నిటిని కూడా మార్పు చేయాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయాన్ని తప్పకుండా అతి కొద్ది రోజుల్లో ప్రజల ముందుకు పెట్టి కవులు కళాకారులు మేధావుల అభిప్రాయాలకు అనుగుణంగా వాటన్నిటినీ ఆ చిహ్నాలన్నింటినీ మార్పు చేయాలని ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకుంది ఇప్పటికే చాలా కాలం అత్యతమైంది ఇప్పుడు మా మిత్రులు